వెలుగు కలుగునుగాక. చీకటి దాని బలము, దాని కార్యం, దాని ప్రభావం యేసు నామములో తొలగి పోవునుగాక. సువార్త దేవుని శక్తి, దేవుని నీతి దాని యందు బయలుపరచుకొని రాయబడినట్లుగా అయ్యా నీకే స్తుతులు చెల్లిస్తున్నా. నీ కృప చొప్పునే గొప్ప కార్యాలు చేయమని, విడుదల, స్వస్థత, ఆశీర్వాద కార్యాలు ఏదైనా జరిగించి నడిపించి మీరే మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. ప్రియ దేవుని బిడ్డలారా, చదవబడినటువంటి ఈ వాక్య భాగంలో ఇశ్రాయేలు ప్రజలు ఏమనుకుంటున్నారంటే, మా ఆశ విఫలమాయెను. ఏమైందంట? ఆశ విఫలమైపోయింది. అంటే ఈ రోజున ప్రతి వ్యక్తికి ఒక ఆశ ఉంటుంది. ప్రతి వ్యక్తికి కూడా ఒక ఆశ ఉంటుంది కదా. కొంతమందికి ఇల్లు కట్టుకోవాలని ఆశ ఉంటుంది. కొంతమంది పిల్లల్ని చదివించుకోవాలని ఆశ ఉంటుంది. మరి కొంతమందికి ఏదో సంపాదించుకోవాలని ఆశ ఉంటుంది. కొంతమంది అయ్యో ఎప్పుడు చూసినా మరి నా కుటుంబంలో నెమ్మది ఉండదు, నా కుటుంబం ఎప్పుడు మారుతుంది, నా కుటుంబం మొత్తం మారి దేవుని సన్నిధికి వెళ్ళాలన్న ఆశ ఉంటుంది. మరి కొంతమంది ఏమో అప్పు సమస్యల్లో ఉన్నాం మేము, ఈ అప్పు సమస్య నుంచి ఎప్పుడు విడుదల పొందుతామా అన్న ఆశ ఉంటుంది. మరి కొంతమందికి మరి అనారోగ్యం, ఎప్పుడు చూసినా నీరసం అంటాం, లేదా తుమ్ములు, దమ్ములు, తుమ్ములు, దగ్గులు, మరి ఆ తలకాయ నొప్పి, నీరసం, ఒళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు, ఇదొక బాధ. ఇలాగా నేను ఎప్పుడు విడుదల పొందుతాను అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక ఆశతో ఉంటారు. ఆ ఆశను గురించి ఇక్కడ ఇశ్రాయేలు ఏమంటున్నారంటే, మా ఆశ విఫలమాయెను. చదవండి. మనము నాశనమైతిమి అని అనుకొనుచున్నారు.
కాబట్టి ప్రవచనమెత్తి,
కాబట్టి ప్రవచనమెత్తి వారితో ఇట్లనుము.
వారితో ఇట్లనుము.
చాలు. ప్రియ దేవుని బిడ్డలారా, లోకంలో ఉన్నవారు అనుకుంటే వారికి అది తదాస్తు. లోకంలో ఉన్నవారు నాకు ఆశలే, నా ఆశలు ఎప్పుడు నెరవేరుతాయి, నా కోరికలు ఎప్పుడు తీరుతాయి, లేకపోతే నాకు ఎప్పుడు క్షేమం కలుగుతుంది, నెమ్మది కలుగుతుంది, ఆదరణ కలుగుతుందని వారు అనుకొని వారు నిరాశలో నిస్పృహలో చనిపోవచ్చేమో. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు మాట్లాడుతున్నాడు. స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రవక్త అయిన యెహెజ్కేలుతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, యెహెజ్కేలు, నా ప్రజలైన ఇశ్రాయేలు, అయ్యో మా ఆశ భంగమైపోయింది, మా ఆశలు నెరవేరట్లేదు, మా కోరికలు నెరవేరట్లేదు, మా జీవితం నెమ్మది కలగట్లేదు అని అనుకుంటున్నారు వాళ్ళు. వారు ఎవరంటే వారు నా ప్రజలై ఉన్నారు. హల్లెలూయా. ఎవరు వాళ్ళు? నా ప్రజలై ఉన్నారు. కనుక.